లోక్సభ ఎన్నికల ప్రచారానికి ముఖ్యమంత్రి రేవంత్ శ్రీకారం చుట్టబోతున్నారు. ఇవాళ నారాయణపేటలో జన జాతర సభతోటి శ్రీకారం చుట్టబోతున్నారు. భారీ జన సమీకరణ చేస్తున్నారు ఉమ్మడి జిల్లా నేతలు. త్వరలో రాహుల్, ప్రియాంక సభలు కూడా ప్లాన్ చేస్తున్నారు. మిషన్ 15 పేరుతోటి తెలంగాణ కాంగ్రెస్ వ్యూహాలు రచిస్తోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిన్న రాత్రి కీలక సమావేశం జరిగింది. 15 ఎంపీ సీట్లు గెలవడమే లక్ష్యంగా సుదీర్ఘంగా చర్చించారు.
అందరూ కూడా లోకల్గానే ఉండాలి, ఎలక్షన్స్ అయ్యే వరకు కూడా వేరే బయటకు వెళ్ళొద్దు అని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే కాకుండా మరి ఎవరు జాయిన్ అయినా కూడా బేషరతుగా లీడర్లను జాయిన్ చేసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మరి మిషన్ 15 అని ఒక పేరు పెట్టుకున్నాము. 15 సీట్లను మిషన్ 50 పేరిట 15 సీట్లను ఖచ్చితంగా గెలుచుకోవాలని చెప్పి మరి ఇక్కడ హైకమాండ్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. మేము కూడా 15 సీట్లను ఖచ్చితంగా గెలుస్తామనేటువంటి హామీని కూడా ఇవ్వడం జరిగింది.